మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులారా, మీరు అనుదినము ప్రార్థనలోను వాక్యములోను ఎదుగుచు ఫలాభివృద్ధి చెందుతూ అంటుకట్టబడుచు ఆయనలో ఆశీర్వదింపబడుతూ ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ భద్రపరిచి సర్వసమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు నిన్ను నిర్మించడానికి కలిగినటువంటి కారణం అన్నటువంటి విషయం నిమిత్తమై ఒకసారి పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని సంగమా, ప్రతి మనిషికి వచ్చేటువంటి ఆలోచన, ఈ మధ్య క్రైస్తవులలో మెదులుతున్నటువంటి గొప్ప ఆలోచన ఏంటి అని అంటే, గొప్ప ఆలోచన అనడం కన్నా గొప్ప ప్రశ్న. ఆ ప్రశ్నకి ఎక్కడ సమాధానం దొరకక ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితులలో వాళ్ళకి నచ్చింది చేస్తూ అందులో నష్టాన్ని అనుభవిస్తూ భయంకరమైనటువంటి శాపాలను కొని తెచ్చుకుంటున్నటువంటి ఈ రోజుల్లో దేవుడు నిన్నంటూ ఉనికిలోకి తీసుకురావడానికి కలిగినటువంటి కారణం ఏంటిది? కొంతమందికి ఒక పిలుపు ఉంటుందండి. ఆ పిలుపు నిమిత్తమై జీవించడానికి ఇష్టం ఉండదు. దేవుడు వాళ్ళని ఒక సంకల్పము చొప్పున ఈ భూలోకం మీదకి పంపించాడు అన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోలేనటువంటి హృదయము ఇహలోక సంబంధమైనటువంటి అలవాట్ల వల్ల వాళ్ళకి కలిగి దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్వభావము కలిగిన వారై జీవిస్తూ ఉంటారు. అందుకనే ప్రవక్త అయినటువంటి యెషయా గారు రాసినటువంటి గ్రంథములో 49వ అధ్యాయములో యెషయా గారిని భూమి మీదకి తీసుకురావడానికి కలిగినటువంటి కారణం, ప్రవక్తగా ఆయన్ని మార్చడానికి కలిగినటువంటి కారణం, ఆయన మీద ఉన్నటువంటి భారాన్ని చాలా తేలికగాను చాలా సునాయాసంగాను ఆయన అర్థం చేసుకునే విధానంలో యెహోవా దేవుడు ఆయన్ని దర్శించి మాట్లాడినప్పుడు ద్వీపములతో యెషయా గారు పలుకుతున్నటువంటి మాట చూసినట్లయితే యెషయా గ్రంథం 49వ అధ్యాయము మొదటి వచనం, ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనములారా ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకునెను. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసియున్నాడు, తన చేతి నీడలో నన్ను దాచియున్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదలో మూసిపెట్టియున్నాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడువు, నీలో నన్ను మహిమపరుచుకునేదను అని ఆయన నాతో చెప్పెను. దాని తర్వాత ఆయన ఏం చేశాడో చూడండి. ఆయనను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలము వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని. నా న్యాయకర్త యెహోవాయే, నా బలము నా దేవుని యొద్దనే ఉన్నది. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గారికి కూడా ఒక ఆలోచన వచ్చింది. ఈ భూలోకం మీద నేను జన్మించడానికి కలిగినటువంటి కారణము, తల్లి గర్భంలో దేవుడు నన్ను పుట్టించడానికి కలిగినటువంటి కారణం ఏంటిది? ఎందు నిమిత్తమై నేను ఇశ్రాయేలుల ప్రజల కోసము సువార్త ప్రకటించాలి? ఎందు నిమిత్తమై నేను ఇశ్రాయేలుల ప్రజల కోసం ప్రార్థన చేయాలి? ఎందు నిమిత్తమై ఆ ప్రజల మీద ఉన్నటువంటి భారాన్ని దేవుడు నా మీద మోపాడు? ఎందు నిమిత్తమై నేను ప్రవక్తగా మారాలి అనేటువంటి ఆలోచన ఆయనలో కూడా మెదిలిందేమో. కానీ దేవుడు ఆయనకి చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఆయన జనాలతో పలకట్లేదు, కానీ ఈ మాట దూరమునున్నటువంటి జనములారా అని అంటూ ద్వీపములారా, దేవుని చేత చేయబడినటువంటి సృష్టి ఏదైతే ఉందో దానికి చెప్తున్నాడు. అరే, నేను ఈ భూలోకం మీద చాలా ఈజీగా రాలేదు. ఏదో నా తల్లిదండ్రులు శారీరకమైనటువంటి సంబంధం నుంచి నేను పుట్టలేదు. ఒకవేళ అదే రకమైనటువంటి పుట్టుకు నేను పుట్టుంటే ఈ దినాన ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. దేవుడు తన సంకల్పము చొప్పునే నన్ను భూలోకం మీదకి తీసుకొచ్చాడు. ఈ దినాన నీకు కలుగుతున్నటువంటి ఆలోచన, ఈ భూలోకం మీద నన్ను ఊరికే కన్నావమ్మా నువ్వు, అనవసరంగా కన్నావమ్మా నువ్వు, అనవసరంగా నన్ను కన్నారు నాన్న మీరు, నా వల్ల మీకు ఏ ప్రయోజనం లేదు. లేదా నీ తల్లిదండ్రులు నీ భర్త నిన్ను అంటున్నాడేమో, నీ తల్లిదండ్రులు నిన్ను అనవసరంగా కన్నారని, లేదా నీ తల్లిదండ్రులు అంటున్నారేమో నిన్ను, ఎందుకు కన్నాంరా మేము నిన్ను, అనవసరంగా కన్నాంరా మేము నిన్ను, వద్దనుకుంటే బాగుండురా అని. కానీ దేవుడు నిన్ను ఒక సంకల్పము చొప్పున ఈ భూలోకం మీదకి తీసుకుని వచ్చున్నాడు. ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, నీ కలుగుతున్నటువంటి ఆలోచన సమమే. నువ్వెందుకు పుట్టావు అనేటువంటి ఆలోచన నీకు సమమే. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు బిడ్డ. దేవుడు తన సంకల్పము చొప్పున నిన్ను కని ఉన్నాడు. తన సంకల్పము చొప్పుననే నీ తల్లిదండ్రులకి నిన్ను వారసుడుగాను వారసురాలుగాను అనుగ్రహించి ఉన్నాడు. కానీ ఆ సంకల్పము గ్రహించలేనటువంటి స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే, యెషయా గారు కూడా కష్టపడ్డారంటండి. ఆయన అంటున్నటువంటి మాట చూడండి, 4వ వచనం, అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమియో లేకుండా నా బలము వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని. దేవుని చిత్తము ఎరగకపోతే వృధాగా కష్టపడుతున్నట్లే. దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో తెలుసుకోలేకపోతే, దేవుడు నిన్నెందుకు ఉనికిలోకి తీసుకొచ్చాడో అర్థం చేసుకోలేకపోతే, దేవుడు నిన్నెందుకు ఆ కుటుంబంలో జన్మింపజేశాడో అర్థం చేసుకోలేకపోతే, దేవుడు నిన్నే క్రైస్తవుడిగా ఎందుకు పిలిచాడో అర్థం చేసుకోలేకపోతే, నువ్వేది కష్టపడి చేసినను వృధానే. ప్రియ సహోదరి సహోదరుడు, చాలామంది అంటారు క్రిస్టియన్ కాకుండా పుట్టుంటే నేను ఈ లోకంలో నేను కూడా ఎంజాయ్ చేయడానికి చాలా నాకు ఉంటుంది రా నాన్న, కాదని నేను అనలేదు. కానీ పాపముకు వెళ్ళు దారి చాలా వెడల్పుగా ఉంటుంది, చాలా సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ఏ లోకంలో నువ్వు ఏ తప్పైనా చెయ్యి, కానీ దానికి ఒక శిక్ష ఉంది, ఒక న్యాయస్థానం ఉంది. దొరికావంటే మాత్రం నిన్ను విడిచిపెట్టరు అనేటువంటి భయం నీకు ఏ రకంగా అయితే ఉందో, క్రైస్తవుడైనటువంటి వాడికి తప్పు చేస్తున్నప్పుడు కాదు, తప్పు చేసిన తర్వాత కాదు, తప్పు చేస్తున్నప్పుడే ఆలోచన వస్తుంది. మనసాక్షి గద్దిస్తుంది వాడిని, అయ్యో నా దేవుడు చూస్తున్నాడే, ఏ ఆదివారం అయితే ప్రతిదినం నేను వెళ్ళి, ప్రతి ఆ వారంలో నేను వెళ్ళి దేవుడికి ప్రార్థన చేస్తానో, నా కానుకను సమర్పిస్తానో, నా జీవితాన్ని బాగు చేయని నేను ఏడ్చి ప్రార్థన చేస్తానో, ఆ దేవుడు నన్ను చూస్తున్నాడు కదా నేను చేసే పాపాన్ని. ఇది క్రైస్తవుని భక్తి. ఆ ఆలోచన నిన్ను ఆపుతుంది పాపం చేయనీయకుండా. ఒకవేళ దాన్ని కూడా దిగమింగి నువ్వు పాపం చేస్తే ఇక్కడ కూడా శిక్ష వస్తుంది. కానీ ఆయన అంత త్వరితముగా తప్పుకి శిక్షను అనుగ్రహించే దేవుడు కాదు కాబట్టే నువ్వు నేను సజీవ లెక్కలో ఇంకా ఉన్నాం. ఈ దినాన నీ మదిలో మెదులుతున్నటువంటి ఆలోచన, నా వల్ల ఏం ఉపయోగం, నేనేం కష్టపడినా చేయలేకపోతున్నానే, నేను ఏది ఆలోచించినా తలపెట్టలేకపోతున్నానే, నేను ఏది చెయ్యాలనుకున్నాను అది ముందుకు వెళ్ళట్లేదే అనేటువంటి ఆలోచన కలిగి నలిగిపోతున్నావేమో సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శించి సందర్శించి మాట్లాడుతున్నాడు. నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావేమో, విరిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావేమో, నిన్ను లేవనెత్తేటువంటి దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతుండగా మన హృదయాల్ని ప్రభువుకు సమర్పించుకుందాం. అయ్యా, నువ్వు నన్ను ఎందుకు జన్మింపు చేశావో నాకు ఇంతకాలం తెలియలేదు, నువ్వు నన్ను పిలుచుకొని ఉన్నావు. నిన్ను ఒక ప్రయోజనకరమైన పాత్రగా చేయడానికే దేవుడు నిన్ను ఈ భూలోకం మీదకి తీసుకొని వచ్చాడు బిడ్డ. నిన్ను నలిపివేయడానికి, నిన్ను లేకపోతే నాశనానికి గురి చేయడానికి ఆయన నిన్ను చేయలేదు. నీ వల్ల ఒక ప్రయోజనం ఉంది. నీ తల్లిదండ్రులు గుర్తించకపోవచ్చు, నీ సహోదరులు గుర్తించకపోవచ్చు, నీ స్నేహితులు గుర్తించకపోవచ్చు, నీ భార్య, నీ బిడ్డలు ఎవరు గుర్తించకపోవచ్చు నిన్ను, నీ భర్త. భయపడద్దు, దేవుడు గుర్తిస్తున్నాడు నిన్ను ఖచ్చితంగా. నీ వల్ల ప్రయోజనం ఉంది, నీ వల్ల ప్రయోజనం ఉంది. నువ్వు వ్యర్థమైన వాడవని అనుకోవద్దు, నిన్ను నువ్వు వ్యర్థముగా భావించుకోవద్దు, నిన్ను నువ్వు వేస్ట్ వానిగా చూసుకోవద్దు. పనికి రాని పాత్రను కూడా పనికి వచ్చేటువంటి పాత్రగా మార్చగలిగినటువంటి దేవుడు నీ దేవుడు, నా దేవుడు. కాబట్టి ఆయన నిన్ను ఒక పనికొచ్చే పాత్రగా మార్చి అనేక మందికి ఉపయోగపడి నీవు ఒక గొప్ప స్థితిలో ఉండలాగున ప్రభు నిన్ను భద్రపరిచి సర్వసమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని సాత్వికమైనటువంటి మనసుతో ఎంతమంది బిడ్డలైతే అంగీకరిస్తున్నారో వాళ్ళ నిజ జీవితంలో ప్రభానైనా వారి జీవితం వ్యర్థమని, అయా వారి జీవితాన్ని చాలించుకుందామని, వారిని ఎవరూ ప్రేమించట్లేదని, లేదా వారి జీవితానికి ఒక అర్థం లేదని, వారికి భయంకరమైన సమస్యలు ఉన్నాయని ప్రభానైనా జీవితాన్ని చాలించుకోవాలని ప్రయత్నం చేస్తున్న బిడ్డలతో ఈ దినాన వారిని నువ్వు పిలుచుకొని ఒక నీ సంకల్ప ప్రకారమే, నీ చిత్త ప్రకారమే ఈ భూలోకం మీదకి పంపించావన్నటువంటి మాటని స్పష్టంగా మాట్లాడినందుకు నీకు వందనాలు. బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నలిగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల్ని ప్రభావనైనా అధిగమించడానికి చూస్తున్న సకల విధములైనటువంటి ప్రవణ అంధకార సమూహము, సకల విధములైనటువంటి దురాత్మ చీకటి సమూహములు, సకల విధములైనటువంటి ప్రవణ మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులు, సకల విధములైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి అలవాట్లు, సకల విధములైనటువంటి ప్రభావనైన ఒత్తిడుల నుండి యేసైతే పరిశుద్ధమైన నామములు ఇప్పుడే విడుదల బిడ్డలకి కలుగునుగాక. నీ గాయపడినటువంటి హస్తముతో బిడ్డల్ని భద్రపరచండి, సర్వ సమృద్ధిలోకి నడిపించండి, సకల విధములైనటువంటి దుష్టత్వముల నుండి బిడ్డల్ని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి అయా ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహ సంబంధాలకై అయానైనా ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి, సర్వ సమృద్ధిని అనుగ్రహించండి, సకల విధములైనటువంటి దీవెనలతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా గర్భఫలము లేక బాధపడుతున్నటువంటి బిడ్డలు, పెళ్ళిళ్ళ ప్రవణ సంవత్సరాల తరబడి ప్రవణ మాకు గర్భఫలాలు లేవని ప్రవణను రోధిస్తున్న బిడ్డల జీవితాల్లో సంతాన భాగ్యం ఉండునుగాక. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడునుగాక. ఈ దిన దీవెలతో బిడ్డలందరినీ నింపి నడిపించి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, సకల దుష్టత్వములను బిడ్డలు దూరపరచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు. అయ్యా ముఖ్యంగా అప్పుల బాధలతో బాధపడుతున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాం. భయంకరమైనటువంటి అప్పులతో బాధపడుతూ ప్రభావైన అవి తీర్చలేనటువంటి స్థితిలో, వడ్డీలు కట్టలేనటువంటి స్థితిలో భయంకరమైనటువంటి అవమానాన్ని అనుభవిస్తున్న ప్రతి బిడ్డల జీవితాలను నీవు ఆశీర్వదించమని, అయా ఆ అప్పులన్నింటిని తొలగించమని, సర్వ సమృద్ధులకు నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.